నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈ వెహికల్ చూడండి, 25-26 మైలేజ్ వస్తుంది. మరి వెరిటో కంపెనీలో ఉండేదండి, మహేంద్ర కంపెనీలో సూపర్గా ఉంది. ఎల్లో బోర్డు కావాలి మళ్ళీ, మాకు రేషన్ కార్డులు ఎగురుతూ ఉన్నాయి కాబట్టి మేము బాడిగలు తోలుకోవాలంటారు. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది బండి. ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2 లక్షల రూపాయలకే ఇస్తానండి. 15 మోడల్ అండి. అదేవిధంగా 15 మోడలు 2 లక్షలకే. అదేవిధంగా బొలెరో 13, 14 రిజిస్ట్రేషను 2 లక్షలకే ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ పోలో 2011 2,50,000కే వదులుతానండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ చూడండి, వైట్ ఎల్లో బోర్డు చూడండి, ఆ వెహికల్ కూడా 2,35,000కి ఇస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా. కేవలం దీని రేటు 2 లక్షలకే ఇస్తా. 15 మోడలు, 25, 26 మైలేజ్లు కూడా వస్తాయి.